నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మున్నీర్ ఈ మాట వింటుంటేనే, ఇతని పేరు వింటుంటేనే భారతీయులు కోపంతో రగిలిపోతారు. ఆసిమ్ మున్నీర్ అనేక సందర్భాల్లో భారతదేశం మీద విషాన్ని గక్కాడు. ఆపరేషన్ సింధూర్ పెహల్గాం సంఘటనకి కొద్ది రోజుల ముందు పాకిస్తాన్లోని ఆర్మీ యూనిట్తో మాట్లాడుతూ, భారతీయ సాంప్రదాయాలు, సంస్కృతి మనకి పూర్తి విభిన్నమైనవి, వాటితోటి మనకి ఏ సంబంధం లేదు అని తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. అంతేకాకుండా 2 రోజుల క్రితం అమెరికాలో పర్యటిస్తూ పాకిస్తాన్ జాతీయుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ, భారతదేశం లేదా మరే ఇతర దేశమైన పాకిస్తాన్ మీద దాడి చేస్తే అణుబాంబులతో పేల్చేస్తాం, ప్రపంచంలోని సగం ప్రపంచాన్ని అణుబాంబులతో నాశనం చేయగలం అని నిస్సిగ్గుగా మాట్లాడాడు. భారత్ సింధు నది జలాలని పాకిస్తాన్కి రాకుండా చేస్తుందని, సింధు నదిపై అనేక డ్యాముల్ని కడుతోందని, అయితే వాటిల్ని ఎలా పేల్చాలో మాకు తెలుసు అని విద్వేషంగా రగిలిపోయాడు. ఇలా అమెరికా నేల మీద భారత వ్యతిరేకంగా అణ్వాయుధ బెదిరింపులు చేస్తున్న ట్రంప్ కానీ అమెరికా అధికారులు కానీ ఏ రకంగానూ స్పందించట్లేదు. ఈ విషయాన్నే అమెరికాలోని పెంటగాన్ మాజీ ఆఫీసర్ ఒకరు మాట్లాడుతూ, ఆసిమ్ మున్నీర్ని వెంటనే అమెరికా అధికారులు అరెస్ట్ చేయాలి, అమెరికాలోని పాకిస్తాన్ రాయబారుల్ని వెంటనే ఇక్కడి నుంచి పంపించేయాలి అని తీవ్రంగా ట్రంప్ని హెచ్చరించాడు. అయినా కానీ దానికి ఎవరూ స్పందించట్లేదు. మళ్ళీ ఇంకొకసారి ఆసిమ్ మున్నీర్ మాట్లాడుతూ, ఈసారి పాకిస్తాన్ దాడి చేయవలసి వస్తే గుజరాత్లోని అంబానీ ఆయిల్ రిఫైనరీల మీద దాడి చేస్తాం, అంబానీ ఆయిల్ రిఫైనరీస్ని ధ్వంసం చేస్తాం, ఈసారి మా దాడి ఇలాగే ఉండబోతోంది అని భయం లేకుండా నిస్సగ్గుగా నిస్సిగ్గుగా భారత్ మీద తీవ్రమైన వ్యాఖ్యలతో విరుచుకుపడుతున్నాడు. అయినా ట్రంప్ ఏమాత్రం స్పందించటం లేదు. పైపెచ్చు ఈరోజు అమెరికాలో జరిగిన పాకిస్తాన్ అమెరికా అధికారుల సమావేశంలో అమెరికా మాట్లాడుతూ, తీవ్రవాదుల్ని కంట్రోల్ చేయడంలో పాకిస్తాన్ సక్సెస్ అయింది, సో తీవ్రవాదాన్ని కట్టడి చేయడానికి పాకిస్తాన్కి పూర్తిగా మేము సహకరిస్తాం, ఆ విషయంలో పాకిస్తాన్ తప్పనిసరిగా సక్సెస్ అవుతుందని సపోర్ట్ చేయడం మనకి చాలా ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. భారత్ నుంచి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జైశంకర్ మాట్లాడుతూ, పాకిస్తాన్ అణుబెదిరింపుల్ని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోమని, సరైన సమయంలో సమాధానం చెబుతాం అని గట్టిగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. అయినా ఆసిఫ్ మున్నీర్ ప్రవర్తనలో కానీ పాకిస్తాన్ అధికారుల ప్రవర్తనలో కానీ ఎటువంటి మార్పు లేదు. పాకిస్తాన్లోని కొందరు రాజకీయ నాయకులు మాట్లాడుతూ, మా దగ్గర అనేక రకాల అణ్వాయుధాలు, మిసైల్స్ రెడీగా ఉన్నాయని, అవి భారత్ కోసమే ఎదురు చూస్తున్నాయని తీవ్ర విమర్శలు చేయడం మనం చూస్తున్నాం. ఈ విమర్శల్ని, ఈ అణుబెదిరింపుల్ని కి సమాధానం చెప్పే సమయం తప్పనిసరిగా వస్తుంది. ఆ సమయంలో భారత్ పాకిస్తాన్కి ఈసారి ఆపరేషన్ సింధూర్ కంటే ఎక్కువగా బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. ఆ సమయంలో అమెరికాని మరెవరిని లెక్క చేయకుండా పాకిస్తాన్కి సరైన గుణపాఠం చెప్పవలసిందే. జై హింద్.